అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు టాపిక్లోకి వెళ్తే, మా మిర్చి చివరి దశలో ఉన్నప్పుడు వచ్చినటువంటి తామర పురుగులు లేదా నల్లి లేదా నల్ల తామర పురుగులు, కొమ్మ తులుసు పురుగులు మరియు ఎర్ర నల్లులు తక్కువ ఖర్చుతో ఎలా నివారించుకున్నామో చూద్దాం. 1 రోగారు, 2 అక్టారా. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ కంపెనీ మందులు మాత్రమే కాదు, ఇంకా చాలా రకాల మందులు బయట మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి కేవలం మీ అవగాహన కొరకు మాత్రమే చూపిస్తున్నాము. అయితే ఈ రోగారులో కాంపోజిషన్ ఏముంటుందంటే DIMETHOATE 30 EC అంటే ద్రవ రూపంలో ఉంటుంది. ఇది ఒక కీటకనాశిని. అంటే పంటపై వచ్చు రసం పీల్చు పురుగుల్ని మరియు కొమ్మ తులసి పురుగుల్ని, ఇంకా తామర పురుగులు, ఫ్రూట్ బోరర్, తెల్లదోమ, జాసిడ్స్, ఇంకా మైట్స్ని కూడా నివారిస్తుంది. ఇది ఒక సిస్టమిక్ మరియు కాంటాక్ట్ విధానంలో పనిచేస్తుంది. అంటే ఈ మందు ప్రభావం మొక్కలో ఉన్నప్పుడు పురుగులు ఆ మొక్క యొక్క ఆకుల్ని లేదా వాటి రసాన్ని పీల్చడం ద్వారా మరియు కాంటాక్ట్ అంటే ఈ మందు స్ప్రే చేసినప్పుడు డైరెక్ట్గా కీటకానికి తగలడం ద్వారా కూడా వాటిని నివారిస్తుంది. ఈ రోగాన్ని ఆవాలు, ఉల్లి, మామిడి, సన్ఫ్లవర్, బంగాళదుంప, గులాబీ మరియు మిర్చి పంటలలో వాడుకోవచ్చు. దీనిని ఎకరానికి 400 ml మందుని 100 నుంచి 120 లీటర్ల నీటితో కలిపి పిచికారీ చేసుకోవాలి. తరువాత దీనితో పాటు అక్టారాను కూడా కలిపి స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. అయితే ఈ రెండు మందుల్ని కూడా వేరువేరుగా కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. అయితే ఈ అక్టారాలో thiamethoxam 25% WG, WG అంటే వెయిట్ ఇన్ గ్రామ్స్, అంటే ఇది గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుంది. దీనిని మామిడి, బంగాళదుంప, ప్రత్తి, మిరప, గోధుమ, టీ, టొమాటో మరియు వంగ, ఇంకా ఆవాల్లో వచ్చు ఫ్రూట్ బోరర్, హాపర్స్, అఫిడ్స్, తెల్లదోమలు, తామర పురుగులు, లీఫ్ హోల్డర్స్, ఇంకా జాసిడ్స్ని నివారించడానికి ఉపయోగించుకోవచ్చు. ఈ అక్టారాన్ని స్ప్రే చేసిన వెంటనే ఇది త్వరగా ఆకులోకి ప్రవేశించి 24 గంటల్లో రసం పీల్చుకునే పురుగుల్ని చాలా త్వరగా నియంత్రిస్తుంది. దీనిని ఎకరానికి 100 గ్రాముల మందుని 100 నుంచి 120 లీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ మిరప చివరి దశలో ఉన్నప్పుడు ఈ రెండు మందులను కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే చాలా తక్కువ ధరతో మంచి రిజల్ట్ని పొందవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగకరమైనదిగా భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ తోటి రైతులకు షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.